సినీ నటుడు మోహన్ బాబు కుటుంబంలో ఏం జరుగుతోంది? తండ్రి కొడుకుల మధ్య గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? మోహన్ బాబు ఒక్కో మెట్టు కష్టపడి ఈ స్థాయికి వచ్చి చివరకు కొడుకులతోనే కష్టాలు పడాల్సిన అవసరం ఎందుకొచ్చింది? పెదరాయుడు సినిమాలో లాగా ఇచ్చిన తీర్పును కొడుకులు పాటించడం లేదా? ఇవన్నీ ప్రశ్నలు ఇప్పుడు వస్తున్నాయి. మోహన్ బాబు చిన్న కొడుకు మనోజ్ను కొట్టినట్లు వార్తలు రావడమే దీనికి కారణం. manoj ఏకంగా ఆసుపత్రిలో కూడా చేరారు. అయితే దీనిపై తండ్రి కొడుకులు అధికారికంగా మాత్రం ఎలాంటి ప్రకటనలు చేయలేదు. పైగా మోహన్ బాబు కుటుంబం దీనిని అవాస్తవమంటూ ఒక ప్రకటన కూడా ఇచ్చింది. కానీ జనం దీన్ని నమ్మడం లేదు. ఎందుకంటే నిప్పు లేనిదే పొగ రాదంటారు. ఇప్పుడు పొగ వచ్చింది, ఇక నిప్పు కూడా కనిపిస్తుంది. అయితే మోహన్ బాబు ఇంట్లో మంటలు ఎప్పుడో మొదలయ్యాయని అంటున్నారు. మొదట అన్నదమ్ముల మధ్య గొడవలు మొదలయ్యాయి. 2 ఏళ్ల కింద manoj సన్నిహితుడిని విష్ణు కొట్టాడన్న ఆరోపణలు వచ్చాయి. దీనికి సంబంధించి ఒక వీడియో కూడా బయటపడింది. అక్కడి నుంచే కుటుంబంలో గొడవలు జరుగుతున్నట్టు సమాచారం. ఆ తర్వాత manoj భూమా మౌనికను పెళ్లి చేసుకున్న తర్వాత ఈ గొడవలు ఇంకా ముదిరాయని కూడా చెబుతున్నారు. దీనికి తోడు మోహన్ బాబు సంపాదించిన ఆస్తుల పంపకం కూడా ఘర్షణకు దారితీసిందని భావిస్తున్నారు. మోహన్ బాబు తాను సంపాదించిన ఆస్తిలో ఎక్కువగా పెద్ద కొడుకు విష్ణుకే ఇచ్చారని అంటున్నారు. దీన్నే manoj నిలదీశాడని చెబుతున్నారు. ఇక్కడే పెదరాయుడికి కోపం వచ్చిందని అంటున్నారు. నా ఆస్తి నా ఇష్టమని ఆయన మనోజ్కు తేల్చి చెప్పినట్టు భావిస్తున్నారు. ఇదే చివరకు చినికి చినికి గాలివానగా మారి ఘర్షణకు దారితీస్తుందని కూడా చెబుతున్నారు.